Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ దగ్గర, గాంధీ పార్క్ ఎదురుగా. ఫిబ్రవరి 18వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని వింటున్నారు. అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ కార్యాలు తిరిగి మరలా గుంటూరు పట్టణంలో మా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. రండి, ఏ సమస్యలతో ఉన్నారు? దేవుడు మీకు గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. ఉదయం 9 గంటలకు ఫిబ్రవరి 18వ తేదీ.
యేసుతోప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమాలు విని మీరు మాత్రమే ఆశీర్వదించబడి మీరు మాత్రమే ఆ సంతోషాన్ని పొందుకోకుండా మీరు పొందుకున్న మేలును, మీరు పొందుకున్న ఆ సంతోషాన్ని, మీరు పొందుకున్నటువంటి ఆ ఆదరణ ఇతరులకు కూడా పంచండి. ఈ కార్యక్రమాలను మీ స్నేహితులకు, కొలీగ్స్కు, బంధువులకు, అలానే మీ ఇరుగు పొరుగు వారులకు షేర్ చేయండి, తెలియచేయండి. పరిచర్య గురించి వారు కూడా దీవించబడుటకు కారకులు అవ్వండి. దేవుడు మీ జీవితాలను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబాల కొరకు నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డలు మీరు కలిసి దేవుని సన్నిధిలో ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలని నిత్యము ప్రభు సేవకుడిగా మీ నిమిత్తమై ఆయన పాదముల దగ్గర విజ్ఞాపన చేస్తున్నాను. రండి, ఈరోజు మీ కొరకు, మీ బిడ్డల కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకముగా ప్రార్థించి తీసుకుని ఓ అద్భుతమైనటువంటి వాగ్దానముతో మీ గృహములోనికి నేను వచ్చాను. చూద్దాము ఆ వాగ్దానం ఏంటో.
యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచన భాగములో యేసుక్రీస్తు ప్రభువే మాట్లాడుతున్నటువంటి మాట. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనాన్ని నేను చదువుతాను, బైబిల్ ఉంటే చూడండి. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. హల్లెలూయా. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ నువ్వు చూస్తావు అని ఒక వ్యక్తితో ప్రభు చెబుతున్నాడు. దేవుని మహిమను మనం చూడాలంటే, దేవుని కార్యాన్ని మన జీవితంలో చూడాలంటే, దేవుని అద్భుతం మన జీవితంలో జరగాలంటే, అది మన జీవితంలో మన కనులారా చూడగలగాలి అంటే ప్రభు అంటున్న మాట ఏంటంటే, బిడ్డ, ఆయనను నమ్మాలి. ఎవరి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి? ఎవరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు చేస్తాడు? ఎవరి జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి స్వస్థతలు జరిగిస్తారు అంటే ఆయనను నమ్మిన వారిని. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును నమ్ముతారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును విశ్వసిస్తారో వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను చూడగలుగుతారు. ఈ రోజున చాలామంది జీవితాల్లో ఆయన మహిమను చూడలేకపోతున్నారు నాన్న. ఆయన అద్భుతాలను పొందుకోలేకపోతున్నారు బిడ్డ. ఆయన స్వస్థతలకు దూరంగా ఉండిపోయారు. ఆయన దీవెనలకు చాలా దూరముగా ఉండిపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని యొక్క మహిమ మీ జీవితాల్లోకి రాకపోవడానికి ఆయన పట్ల సరి అయినటువంటి నమ్మకం మీకు లేకపోవటమే. ఈ మాట ఎప్పుడు చెబుతున్నారు? ఎందుకు చెబుతున్నారు? ఏ సందర్భంలో యేసు ప్రభు మాట్లాడుతున్నారంటే, మార్తా మరియా అని ఒక ఇద్దరు సహోదరులు ఉన్నారు. వారికి లాజరు అని ఒక సహోదరుడు ఉన్నాడు. లాజరు చనిపోయాడు. చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి చనిపోకముందే బలహీనుడిగా ఉన్నప్పుడు, రోగిగా ఉన్నప్పుడు కబురు పెట్టారు. అయ్యా, నీవు ప్రేమిస్తున్నటువంటి నా సహోదరుడైనటువంటి లాజరు బలహీనుడయ్యాడు, రోగి అయ్యాడు, మీరు వచ్చి ప్రార్థిస్తే స్వస్థత పొందుతాడని మేము నమ్ముతున్నామని కబురు పెట్టారు. ఆ సమయంలో యేసయ్య ఆలస్యంగా వచ్చారు. వచ్చేసరికి లాజరు చనిపోయినట్లుగా మనందరికీ తెలుసు. లాజరు చనిపోయాడు. లాజరును సమాధి చేశారు. కార్యక్రమాలన్నీ ముగించబడ్డాయి. ఆ తరువాత యేసు ప్రభు వారు మార్తా మరియల ఇంటికి వచ్చి లాజరుని ఎక్కడ పెట్టారు, ఏమైంది అంటూ ఉన్నప్పుడు వాళ్ళందరూ ఏడుస్తున్నారు. నువ్వు గనుక ఇక్కడ ఉన్నట్లయితే మా సహోదరుడు చనిపోకుండా ఉండేవాడయ్యా, నువ్వు గనక ఈ స్థలములో గనక ఆ రోజు కబురు పెట్టగానే వచ్చినట్లయితే మా సహోదరుడు చనిపోయేవాడు కాదు, ఈ మరణం తనకు వచ్చేది కాదు అని యేసు ప్రభుని చూసి ఏడుస్తుంటే యేసు ప్రభు వారు కూడా కన్నీరు కార్చినట్లుగా మనం చూస్తాం. ఎందుకైనా బాధపడ్డారు, ఎందుకైనా కన్నీరు కార్చాడు అంటే, నేను వస్తే అద్భుతం జరుగుద్ది అనుకుంటున్నారా? నేను ఎక్కడ ఉన్నా కూడా అద్భుతం చేస్తానని మీరు నమ్మలేకపోతున్నారే. నేను శరీరధారుడిగా ఇక్కడ ఉంటేనే అద్భుతం చేస్తానా? లేదు, నేను ఎక్కడ ఉన్నా అద్భుతం చేయగలను. ఎందుకంటే నేను సర్వంతర్యామిని, ఒకచోట ఉండే దేవుడు కాదు ఆయన. ఈ భూమి మొత్తము వ్యాపించి ఉన్న దేవుడు కనుక ఎక్కడ ఉన్నా నేను అద్భుతం చేస్తాను అని మీరు నమ్మలేకపోయారే అని బాధతో కన్నీరు కార్చాడు. ఆ సమయంలో అంటున్నాడు, మరి లాజరు ఎక్కడ పెట్టబడ్డాడు అన్నప్పుడు, సమాధి చేశామయ్యా, అదుగో ఒక పెద్ద బండరాయిని కూడా అడ్డుగా పెట్టేశాము అని ఎప్పుడైతే చెప్పారో ఆ బండను తొలగించండి అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సహోదరులు అంటున్న మాట ఏంటంటే, ఇప్పటికి 4 దినాలైంది యేసు ప్రభువా చనిపోయి, ఆ బండను గనక తొలగిస్తే దుర్వాసన వస్తుంది, తట్టుకోలేము, వద్దు, ఆ శరీరం అంతా కుళ్ళిపోయి ఉంటుంది అని యేసు ప్రభుతో వాదిస్తుంటే యేసు ప్రభు అంటున్న మాట, మార్తా, నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు, ఇదిగో నువ్వు నా మాట నమ్ము, ఆ బండను తొలగించండి అని ప్రభు చెప్పారు. నిజమే నాన్న, దేవుని యొక్క కార్యము మన జీవితంలో జరగాలంటే, దేవుని యొక్క అద్భుతం మన జీవితంలో జరగాలంటే ఆయన పటిష్టంగా నమ్మాలి. ఆయన ఏదైనా చేయగలడని నువ్వు విశ్వసించాలి. దేవుడు ఆ మాట చెప్పగానే బండను తొలగించారు. లాజరు అని గట్టిగా పిలవగా చనిపోయిన దేహం లేచి జీవము పొందుకొని బయటకు వచ్చేసిందండి. హల్లెలూయా! దేవుని మహిమ ఆ రోజు జరిగింది. దేవుని మహిమ కార్యాన్ని ప్రజలు చూడగలిగారు. దేవుని అద్భుతాన్ని ప్రజలు చూడగలిగారు. ఆయన పట్ల అద్భుతమైనటువంటి విశ్వాసాన్ని ప్రజలు కనపరచగలిగారు. కారణం, దేవుని మహిమ మన జీవితంలో జరగాలంటే ఆయన నమ్మాలి. నమ్మి నువ్వు దేవుని దగ్గరకు రావాలి. విశ్వసించి దేవుని దగ్గరకు రావాలి. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఈరోజు నీ జీవితంలో ఎందుకు దేవుని మహిమ రావడం లేదు? ఎందుకు మీ జీవితంలో కార్యాలు జరగడం లేదు? మీరు తలపెట్టిన కార్యాలన్నీ ఎందుకు బ్రేక్ అయిపోతున్నాయి? మీరు ప్రారంభించిన పనులు అక్కడే ఎందుకు ఆగిపోతున్నాయి? మీరు ఏది చేసినా అక్కడే ఆగిపోవటం నష్టం. మీ జీవితంలో భయంకరమైనటువంటి శోధన, శాపము ఎందుకు మీ జీవితాన్ని కృంగదీశాయి? మీ బ్రతుకంతా కన్నీటిమయమైపోవడానికి గల కారణం దేవుని మహిమ నువ్వు చూడకపోవటమే. దేవుని మహిమను నువ్వు చూడకపోవటానికి గల కారణం దేవుని పట్ల నమ్మకము నీకు లేకపోవటమే. నమ్మాలి.
ఆ రోజున మార్త అంటుంది, అయ్యా చనిపోయాడు, 4 దినములైందయ్యా, ఆ దేహము కుళ్ళిపోయి ఉంటుంది, ఇప్పుడు ఆ బండను గనక తొలగిస్తే దుర్వాసన వచ్చింది, తట్టుకోలేము. మార్త, నువ్వు నమ్ము, నా మాట విను, ఆ బండను తొలగించండి. చూసావా, ఆ బండను తొలగించినప్పుడు చనిపోయినటువంటి లాజరుని, మరణించినటువంటి లాజరుని, జీవము లేకుండా పడి ఉన్న కుళ్ళిపోతున్నటువంటి దేహాన్ని దేవుడు జీవము కలిగిన శక్తిని ఆ దేహానికి ఇచ్చి ప్రభువు లేపాడు. ఈ రోజున నీ జీవితంలో అన్ని రకాలైనటువంటి ఆలోచనలు, ఆశలు చచ్చిపోయాయి. ఇవి ఇక బ్రతకమనుకుంటున్నావు, ఇక జరగవు అనుకుంటున్నావు. నా జీవితంలో ఆ ఉద్యోగాన్ని నేను పొందుకోలేను, నా జీవితంలో ఈ అప్పుని నేను తీర్చలేను, నా జీవితంలో అంత మంచి గృహాన్ని నేను కట్టుకోలేను, నా జీవితంలో ఇక ఈ అద్భుతమైన గర్భఫలాన్ని పొందుకోలేను. నీ ఆశను చంపేసుకున్నావు. ఎందుకని? ఆలస్యమైందని. ఇన్ని రోజులైంది కదా, ఇక జరుగుద్దా? నీలో ఉన్న ఆ విశ్వాసం సన్నగిల్లి నీలోనికి అవిశ్వాసం వచ్చి నీ ప్రతి ఆశను చనిపోయేలా చేసుకున్నావు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మితే చనిపోయిన నీ ఆశను తిరిగి లేపుతాడు, చనిపోయిన కోరికను తిరిగి లేపుతాడు, చనిపోయిన నీ ఆలోచనను తిరిగి బ్రతికించగలడు. ప్రభు శక్తిమంతుడు, ప్రభు గొప్ప దేవుడు. ఉద్యోగం పొందుకోలేనని నీ ఆశను చంపుకున్నావా? వివాహం ఇక నాకు జీవితంలో జరగదులేని నీ ఆశను చంపుకున్నావా? ఇంత మంచి జీవితానికి నేను అనుభవించలేని నీ ఆశను చంపుకున్నావా? ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నీ కొరకు మాట్లాడుతున్నాడు. నీవు గనక నమ్మితే చనిపోయినది దేవుడు బ్రతికిస్తాడు. చనిపోయిన దానిని జీవము కలిగిన దానిగా మార్చగలిగిన దేవుడు మన యేసు ప్రభు. నువ్వు నమ్ముతావా? నమ్మితే ఆయన మహిమ చూస్తావు. అట్టి కృప దేవుడి ఉదయకాలపు వేళ మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాలు వింటూ చాలామంది సంతోషకరంగా, ఆనందంగా ఈ కార్యక్రమాల ద్వారా దీవించబడుతున్న మీ కుటుంబాల్లో మ్యారేజ్ డేస్ చేసుకుంటున్న పిల్లలు చాలామంది ఉన్నారు. అలానే బర్త్డేలు చేసుకుంటున్న బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. అలాగనే పలు రకాలైన శుభకార్యాలు మీ గృహాల్లో జరిగించుకుంటున్న కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమం చూస్తున్న వారిలో ఉన్నారు. మీ కుటుంబాలకు నేరుగా మేము వచ్చి పలకరించలేకపోయినప్పటికీ ఇదిగో ఈ రీతిగా మీకు మా శుభాభివందనాలను తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు, మీ కుటుంబ సభ్యుల కొరకు, మీ కుటుంబంలో దీవెనలు దేవుడు కుమ్మరించినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన మా యేసు ప్రభువా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను.
ఈ ఉదయపు వేళ నాయన, నమ్ముట నీ వలనైనప్పుడు నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటూ ఇదిగో నువ్వు మాట్లాడుతున్నావు మార్తతో, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని. నిజమే, మా జీవితాల్లో నమ్మకే దేవుని మహిమను మేము చూడలేకపోతున్నాం. మా జీవితాల్లో నీ కార్యాలను మేము విశ్వసించలేకనే నీ అద్భుతాలను మేము పొందుకోలేకపోతున్నాం. ఈరోజు ఎంతమంది వాక్యం విన్నారు, వారందరి జీవితాల్లో మీ కార్యాలు జరిగించండి, మీ అద్భుతాలు చేయమని, ప్రతి వ్యక్తి జీవితంలో మీరు తోడుగా ఉండి నడిపించమని, ఈ ఉదయపు వేళ నీ బిడ్డలు వెళుతున్న ప్రతి స్థలములోనికి మీరు వెళ్ళి వారితో నడిచి వారి ప్రతి అక్కర తీర్చమని యేసునామములో ప్రార్థించి దీవించి పంపుచున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a nice day.